నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. పోలవరం నల్లమల సాగర్ పై సమర్థ వాదనలు వినిపించండి. సుప్రీం న్యాయవాది సింఘ్వీకి సూచించిన సీఎం రేవంత్ రెడ్డి. యూరియా తగ్గించాలి, మోతాదుకు మించి వాడకంతో అనర్థాలు, ఐక్యరాజ్యసమితి ఎరువులు మానవ ఆరోగ్యం నివేదిక. భాషతోనే బంధం బలోపేతం, భారత్ మారిషస్లను కలిపే సాంస్కృతిక బంధంగా తెలుగు భాష ఉంది. మూడో ప్రపంచ తెలుగు మహాసభల్లో మారిషస్ అధ్యక్షుడు ధరం బీర్ గోకుల్. తెలంగాణలో ఇక చన్నీళ్ల చేపలు, ఉష్ణమండల రాష్ట్రంలో తొలిసారిగా ఉత్పత్తి కేంద్రం నేడు ప్రారంభం. సింథటిక్ దారం వాడకంతో పక్షులు, జంతువులు, మనుషుల ప్రాణాలకు తీవ్ర ప్రమాదం ఏర్పడుతున్న నేపథ్యంలో దాని వినియోగంపై విధించిన నిషేధాన్ని కట్టుదిట్టంగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. వెనేజువెలా తాత్కాలిక అధ్యక్షురాలుగా డెల్సీ రోడ్రిగ్జ్ తొంభై రోజులపాటు అధికారంలో ఉండనున్న నేత, ఆమె అధికారం చేపట్టాలన్న ఆదేశ సుప్రీంకోర్టు. క్రీడా వార్తలు. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ క్రీడలను నిర్వహించేందుకు భారత్ పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. నేటి సూక్తి: నిరుపేదకు కూడా నిజాయితీ కొండంత బలంగా మారుతుంది. అందరి ముందు గౌరవంగా తలెత్తుకొని బతికేలా చేస్తుంది. ఆరోగ్య చిట్కా: పిల్లలకు పోషకాహారంగా తేనె చాలా ఉపయోగపడుతుంది. నిన్నటి జీకే ప్రశ్న: భారతదేశంలో జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ ఎక్స్ ఆఫీషియో చైర్ పర్సన్గా ఎవరు ఉంటారు? జవాబు ప్రధానమంత్రి. నేటి జీకే ప్రశ్న: పదకొండు ఇండియా మైస్ సమ్మిట్ ఏ నగరంలో జరిగింది?